నమస్తే. గురు భగవానుడు ఆరుద్ర నక్షత్రానికి వెళ్తున్నప్పుడు మనం ఆ నక్షత్రం యొక్క ట్రాన్సిట్ వివరాలు ఎలా ఉంటాయి, ఆ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి అని తెలుసుకున్నాం కదా. అయితే ఇప్పుడు గురు భగవానుడు రేపు పొద్దున, అంటే ఉదయం రేపు ఆగస్టు 13వ తారీఖు ఉదయాన్నే 5:44 ఆయన పునర్వసు నక్షత్రంలోకి ఆయన ట్రాన్సిట్ అవ్వడం జరుగుతుంది. This is an astronomical transit అండి. So it will have a great influence on the entire world, world politics, తర్వాత వరల్డ్లో పీపుల్ మీద, పీపుల్ లైఫ్స్ మీద, బిజినెస్ కండక్ట్ చేసే విధి విధానాల మీద, రకరకాల అంశాల మీద, ముఖ్యంగా ఎడ్యుకేషన్ సంస్థల మీద, ఎడ్యుకేషన్ విధి విధానాల మీద, స్ట్రాటజీ మీద, సిస్టమ్ మీద, ఇటు ప్రిన్సిపల్స్ మీద చాలా చాలా ప్రొఫౌండ్ ఇన్ఫ్లుయెన్స్ అనేది రేపు ఉదయం నుంచి వరల్డ్ మొత్తం చూస్తుంది. అయితే it's a very beautiful transit. గురు భగవానుడు ఆరుద్ర నక్షత్రం మీద ఉన్నప్పుడు జూన్ 14 నుంచి ఆల్మోస్ట్ రేపు ఆగస్టు 13వ తారీఖు పొద్దున్న 5:44 వరకు ఉన్నారని చెప్పుకున్నాం కదా. అయితే ఈ పర్టిక్యులర్ ట్రాన్సిట్ మాత్రం వరల్డ్కి అంత ఫేవరబుల్ ట్రాన్సిట్ అయితే కాదు. వరల్డ్కే కాదు, మానవాళికి కూడా, హ్యూమన్ కైండ్కి కూడా, ఎవ్వరికి కూడా, ఏ జీవికి కూడా అంత పెద్ద కలిసి వచ్చే టైం అయితే ఇది కాదు. ఇక్కడే మనం రకరకాల అంశాలు విన్నాము, రకరకాల భయాలకి హ్యూమన్ కైండ్ లోన్ అవ్వడము. ఎగ్జాంపుల్స్లోకి వెళ్ళొద్దులేండి, because I don't like speaking about negativity. So అటువంటి వాటికి వాటి మీద ఫోర్స్ ఎక్కువ ఉండడం, ప్రెషర్ ఎక్కువ ఉండడం, ముఖ్యంగా రాహు నక్షత్రాలు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా కమెంట్స్లో నాకు తెలియజేయండి. I'll not be excited to read, but I definitely saying that cases నాకు తెలుస్తాయి. ముఖ్యంగా ఆరుద్ర, శతభిష అండ్ స్వాతి నక్షత్ర వీళ్ళ ముగ్గురికి కూడా ఎట్లా ఉండింది ఈ 2 months అనేది మీరు చక్కగా మనం తెలియజేయచ్చు. అంటే ఎట్లా ఉండి ఉంటుంది అంటే బాగా సప్రెషన్కి గురవడం కూడా, లేకపోతే లైఫ్ని పెద్దగా ఎంజాయ్ చేయలేకపోవడం, నిదానంగా వైరాగ్యం కూడిన జీవితంలాగా ఉండడం. అంటే అంటారు కదా, వదిలేండి ఇంకా ఆ సామెత ఎందుకు కానీ, బట్ ఏదో ముభావంగా కాస్త సైలెంట్గా ఉండడం లాంటివి జరిగి ఉంటాయి. అండ్ రిలేషన్షిప్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఆల్రెడీ మ్యారీడ్ ఉన్న వాళ్ళైతే స్పౌసెస్తో కానివ్వండి, రిలేషన్స్ అయితే ఖచ్చితంగా కాస్త స్ట్రెయిన్ అయ్యి ఉండి ఉండొచ్చు. మరీ ఇంకా ఎందుకంటే ఆఫ్కోర్స్ మళ్ళీ జాతక ప్రభావాలు కూడా, మళ్ళీ దశ దశల్లో కూడా ఎక్కడా కూడా గురువు కానీ రాహు కానీ ఉండి ఉంటే ఇంకొంచెం తీవ్రత ఎక్కువ అయి ఉండొచ్చు. అటువంటివి దశలు కనుక లేకపోయి ఉండొచ్చు, సంతోషం, అప్పుడు పెద్దగా ఎఫెక్ట్ కూడా ఉండుండకపోవచ్చు. ఇప్పుడు గురు భగవానుడు పునర్వసు నక్షత్రం మీదకి వస్తున్నప్పుడు యావత్ ప్రపంచానికి కూడా, including the human kind, systems, government, organizations అన్నిటికీ కూడా ఎలా ఉంటుందంటే ఒక రకమైన అడ్జస్టబుల్ మెంటాలిటీతో, బ్రాడ్ మైండెడ్ ఆలోచనతో అంటారు కదా, thinking out of the box, thinking out of the box స్పెక్ట్రమ్తో, లేకపోతే చాలా అంటే ముందు చూపుతో, లాంగ్ టర్మ్ విజన్ తో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది. It's a good phase. గురు సొంత నక్షత్రం మీదకి రావడం ప్లస్ పునర్వసు అంటే పునర్వాసు, మళ్ళీ return of brightness, return of rejuvenation, return of upheaval, return of enlightenment, return of enjoyment. Punarvasu మళ్ళీ వాసం చేయడం, ఆ return of all the good beginnings, return of all the good things, return of everything, return of rejuvenation, return of renovation, return of everything in the world. So అటువంటివన్నీ కూడా ఇక్కడ మనం జరగడం అనేది చూస్తూ ఉంటాం, ఇండివిజువల్ మ్యాన్కైండ్తో సహా. ఇంకా ఎవరైనా సరే జన్మ నక్షత్రాలు గురు నక్షత్రాలు ఉన్న వాళ్ళైతే, లైక్ పునర్వసు కానివ్వండి, విశాఖ కానివ్వండి, లేకపోతే పూర్వభాద్ర నక్షత్రం కానివ్వండి, ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఇంకా చాలా బాగుంటుంది. అండ్ చక్కగా అంటే మళ్ళీ గురుగారు మీ చార్ట్లో ఎలా ప్లేస్ అయి ఉన్నారు కూడా మ్యాటర్ అవుతుందిలేండి, అది వేరే విషయం. సో ఈ నక్షత్రం యొక్క అండ్ ప్రస్తుతానికి చెప్పుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, గురు భగవానుడు ప్రస్తుతానికి he is moving in an accelerated motion. అంటే ఆస్ట్రోనామికల్గా కనుక చూసినట్లయితే, ఆస్ట్రోనామికల్ స్పేస్ కనుక చూసినట్లయితే గురు భగవానుడు ఈ పర్టికులర్ 7 years కూడా చాలా ఫాస్ట్ మూవ్మెంట్తో వెళ్తున్నారు. జనరల్గా గురు భగవానుడు ప్రతి రాశిని సంవత్సరం పాటు కవర్ చేస్తారు. అటువంటిది ఈ 7 years మాత్రం ఆయన చాలా యాక్సలరేటెడ్ మోషన్తో, అతిగమన మోషన్తో ఆయన వెళ్ళడం జరుగుతుంది. అతిగమన మోషన్ అంటే ఏంటి? ప్రతి రాశి అందు కూడా 1 ఇయర్లో వెళ్ళే గురు భగవానుడు 5-6 మంత్స్లో కవర్ చేసేసుకుంటూ నెక్స్ట్ రాశిని కూడా కవర్ చేసుకుని మళ్ళీ రెట్రోగ్రేడ్లోకి వెళ్ళి మళ్ళీ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందుకనే ఈ సంవత్సరం 2025లో అక్టోబర్ 12, 18 ఆ ప్రాంతాల్లో ఆయన మళ్ళీ కర్కాటకంకి వెళ్ళడం కూడా జరుగుతుంది. మొన్ననే కదా వచ్చారు మిథునంలోకి మే 15న, చెప్పుకున్నాం కదా మనం అంతా. మళ్ళీ అక్టోబర్లో కూడా కర్కాటక రాశికి వెళ్ళడం, మళ్ళీ డిసెంబర్లో మళ్ళీ ఆయన రెట్రో అవ్వడం, ఫిబ్రవరి మార్చ్లో మళ్ళీ ముందుకు వెళ్ళడం లాంటివి జరుగుతున్నాయి. అఫ్కోర్స్ అక్కడ ముందుకు వెళ్ళడం నేను ఇంకా డేట్ చూడలేదు, so I might be wrong also, I might be slightly incorrect with the next year's date. So ఇటువంటి ఆస్పెక్ట్లో ఇక్కడ ఏమవుతుందంటే ఎఫెక్ట్స్, బెనిఫిట్స్, ఆస్పీషియస్నెస్ ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటాయి. అయితే ఈ అంటే ఇంకేదైనా జాగ్రత్తలు తీసేసుకోవాలా అనేసి మీ మనసులో అక్కడ జంప్ అయిపోతున్నాయని తెలుసు, but I'm not such a person who can speak about that. అంటే ఛాలెంజెస్ ఏముంటాయి అనేది నా నోట్లో నుంచి మీరు ఎప్పుడు వినరు, సో అది నేను చెప్పను. సో ఏదైతే ఆస్పీషియస్గా ఉంటుందో, ఏదైతే బెనిఫిట్స్ ఉంటాయో అది మాత్రం చెప్పేస్తాను, సరేనా? వచ్చే వస్తూనే ఉంటాయి లేండి, అది వేరే విషయం. దైవభక్తి, శ్రద్ధ, తర్వాత మన మంచితనం కాపాడితే ఇవి కాపాడాలి అంతే. ఓకే, చెప్పుకుందామా మరి? అయితే ఈ 309 డేస్ ఎలా ఉంటుంది అనేది కనుక మనం చెప్పుకున్నట్లయితే ప్రతి రాశికి కూడా నేను 150 150 డివైడ్ చేశాను. సో 150 డేస్, ఫస్ట్ 150 ఎలా ఉంటుంది, సెకండ్ 150 ఎలా ఉంటుంది అనేది నేను మీకు చెప్తాను. But at the same time each రాశి, ఎవ్రీ రాశి వాళ్ళు మీ మీ రాశిని బట్టి ఏ రకంగా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి అనేది, అంటే ఏం చేస్తే ఇంకొంచెం బెటర్ ఆఫ్గా ఉంటుంది, అంటే కేక్ తిన్నట్టుగా ఉంటుంది ప్రతిరోజు అనేది చెప్పుకుందాం, సరేనా? మిథున్ రాశి వారందరికీ కూడా గురు భగవానుడు పునర్వసు నక్షత్రంలోకి రావడం మీకు ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. మిథున్ రాశి వారికి నిజంగా చెప్పాలంటే బంపర్ ఆఫర్ అనే చెప్పాలి. ఎందుకంటే మిథున్ రాశి వారందరికీ కూడా గురు భగవానుడు మీ రాశి అందే ఉండడం అనేది గమనించవలసిన విషయం కదా. అయితే ఇక్కడ మిథున్ రాశి వారందరికీ గురు భగవానుడు అక్కడే ఉండడం వలన ఆహ్లాదకరమైన situation, family wise, environment wise అంతా కూడా చాలా బాగుంటుంది. మెంటల్ కెపాసిటీ, మెంటల్ స్పేస్లో కూడా మీకు చాలా చాలా బాగుండడానికి ఇక్కడ మీకు మొన్న May 15th నుంచి కూడా ఆల్మోస్ట్ అక్కడి నుంచి కూడా చాలా చాలా బాగుంటుందనే చెప్పాలి. బట్ ఇక్కడ మీకు జాబ్ పరంగా, కెరియర్ పరంగా, ఎంప్లాయ్మెంట్ పరంగా, బిజినెస్ పరంగా బాగుంటుంది. దేని ప్రకారంగా బాగోదమ్మా చెప్తా. తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే ఎంప్లాయ్మెంట్ పరంగా, కెరీర్ పరంగా ఆపర్చునిటీస్ రావడం, ప్యాకేజెస్ పెరగడం, ప్రమోషన్స్ రావడం, కొత్త అవకాశాలు రావడం లాంటివి జరుగుతాయి. తీసుకోవచ్చా? తీసుకోవచ్చు. ఎన్నాళ్ళు ఆనందంగా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. బట్ ఏంటంటే ఒక్కసారి మీ జన్మ జాతకాలు కూడా చూడాలి. ఎందుకంటే శని భగవానుడు కూడా రెట్రోలో ఉన్నారు కాబట్టి అదే టైంలో గనక శని గనక అదే టైంలో ఇప్పుడు బుధుడు రెట్రో ఉన్న టైంలో మీరు సంతకాలు చేసేయడం, లేకపోతే వెళ్ళి కొత్త ఉద్యోగాల్లో చేరడం లాంటివి చేసేస్తే నాది 100,050% guarantee you will not continue in that job, right? So this is not to scare you అండి, this is by experience. So రెట్రోగ్రేడ్లో కొన్ని కొన్ని ప్లానెట్స్ ఉన్నప్పుడు please don't get into new jobs. కొత్త కొత్త ఉద్యోగాల్లో చేరి నేను చూపిస్తాను, నేను నిరూపిస్తాను అంటే కుదరదు అది, because nothing beyond the subject. So అది మోర్ దాన్ ఫ్యూ మంత్స్ మీరు అక్కడ కంటిన్యూ అవ్వలేరు. ఏదైనా సరే మనం కొత్త పని ప్రారంభించేటప్పుడు we do it because we have to continue, అంతేగాని డిస్కంటిన్యూయేషన్ని ఆబ్జెక్టివ్గా పెట్టుకుని చేసేవాళ్ళు ఎవరు ఉంటారండి? ఉండరు కదా. అమ్మ తల్లి ఇందాక బట్ అన్నావు, చెప్తా. ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది ఇక్కడ. గురు భగవానుడు పునర్వసు నక్షత్రం మీదకి రావడంతో ఇక్కడ ఏమవుతుందంటే కొంచెం స్పౌసెస్తో కానివ్వండి, మీ మీ స్పౌస్తో, స్పౌసెస్ అన్నాను కదా అని don't get excited, me me respective స్పౌస్తో family relations కొంచెం స్ట్రెయిన్ అవ్వడానికి అవకాశాలు ఇక్కడ ఉంటాయి.
ఏం చేయాలి? భయపెట్టలేదు, బట్ రీఫ్రెయిన్. ఆర్గ్యుమెంట్స్ వచ్చినప్పుడు రీఫ్రెయిన్, ఆర్గ్యూ చేయొద్దు. ఫైట్ చేయాలనే ఎన్వైరన్మెంట్ క్రియేట్ అయినప్పుడు ఫైట్ చేయొద్దు, సింపుల్, అయిపోలే. ఎంతవరకు? అక్టోబర్ వరకే కదా, ఇట్లా వెళ్ళిపోతుంది టైం, అంతే కదా. సో లేకపోతే గట్టిగట్టిగా గొంతులు వేసుకుని అరవడం కానివ్వండి, లేకపోతే ఆర్గ్యుమెంట్స్ కానివ్వండి, లేకపోతే trying to prove your point కానివ్వండి, ఇటువంటివి ఇక్కడ జరుగుతూ ఉంటాయి. సో అవి ఇక్కడ జరగకుండా చూసుకోవడానికి సంపూర్ణంగా ట్రై చేయండి. అట్ the same time ఇక్కడ జర్నీస్లో journeys will be very uncomfortable. Mithun రాశి ఫైటింగ్, చీటింగ్, రాబరీ ఈ మూడింటికి గురవడానికి అవకాశాలు వస్తున్నాయి. ఫైటింగ్, చీటింగ్, రాబరీ అంటే గొడవలు ఆడుకోవడం, మోసం చేయబడడం, రాబరీ దొంగతనాలకి గురి అవ్వడం లాంటివి కూడా ఇక్కడ అవకాశాలు ఉన్నాయి. సో దయుంచి మీ మీ సామాన్ జాగ్రత్త. Don't get into fight, don't get into arguments. కౌంటర్స్లో, లేకపోతే ఎక్కడైనా ట్రావెల్ ఏజెంట్స్తో, లేకపోతే ఎయిర్పోర్ట్స్లో, బస్ స్టాండ్లో, మనం ఏ మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేస్తే ఆ మోడ్లో, షిప్లో, ట్రైన్లో, ఎక్కడా కూడా ఇది నాదనో లేకపోతే పక్క వాళ్ళతో పోట్లాడడం, గబుక్కునే ఏదైనా అవతల వాళ్ళు అన్నా సరే మీరు పోట్లాడతారని అనట్లేదు, ఆ సందర్భం కనుక క్రియేట్ అయితే మీరు సైలెంట్గా ఉండడానికి దయుంచి ట్రై చేయండి అని అంటున్నాను. సో ఆ ఒక్క జాగ్రత్త మీరు తీసుకోండి, సంపూర్ణంగా బాగానే ఉంటుంది, ఇబ్బంది లేదు. జాగ్రత్త.